హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మెంతుల పులుసుని ఎలా తయారు చేయాలో చూద్దామండి. బౌల్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కొద్దిగా వాటర్ పోసి 10 నిమిషాల పాటు నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో 2 స్పూన్ల వరకు మెంతులు వేసుకొని మెంతుల్ని దోరగా వేయించి తీసుకోవాలండి. ఇలా రంగు మారేంత వరకు వేయించి పొడి కొట్టి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు, 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి అంతా ఫ్రై అయిపోయిందండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఈ విధంగా కట్ చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి మెంతుల పులుసుకి. 4 పచ్చిమిర్చి ఈ విధంగా చీల్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఆనియన్ అంతా లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ లైట్గా కలర్ మారితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకొని మసాలా అంతా లైట్గా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఇలా మసాలా అంతా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం నానబెట్టుకున్న చింతపండు రసం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు రసం అంతా ఆయిల్లోనే ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇందులో గ్రేవీకి తగిన విధంగా కొద్దిగా వాటర్ పోసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపి మూత పెట్టి 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. చూడండి, పులుసు అనేది మంచిగా ఉడికి గ్రేవీ అనేది తగ్గింది. ఇందులో మనం వేయించి పొడి కొట్టుకున్న మెంతుల పొడి కూడా వేసుకొని బాగా కలిపి 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయ్యి గ్రేవీ అంతా ఎంత థిక్గా వచ్చిందో. ఇలా ఉడికించుకుంటే మన menthulu pulusu రెడీ అండి. ఈ menthulu pulusu వేడి వేడి రైస్లో వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.